హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome to our channel Organic Family. చూడండి, ఇదంతా మునగ తోట. మన స్టాల్కి వాడుతున్న మునగాకు ఇక్కడ నుండే వస్తుంది, ఇక్కడ నుండే తీసుకొస్తాను. చూడండి, ప్రజెంట్ ఇక్కడే ఉన్నాను నేను. చూడండి, ఫ్రెష్ మునగాకు ఏ రోజు ఆ రోజే తీసుకొస్తాను. ఈ మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్, డయాబెటిక్ పేషెంట్స్కి ఇన్సులిన్ కంట్రోల్లో ఉంటుంది, మోకాలు నొప్పులు తగ్గుతాయి. ఒకసారి మునగాకు గురించి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మంతెన సత్యనారాయణ గారు అయితే 300 రోగాలకు మంచిదని అంటారు. ఈ జ్యూస్ డైలీ తీసుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చూడండి, ఇదంతా మునగాకు తోట చూస్తున్నారా? ఇదండి, ఇంతే చిన్న చిన్న చెట్లు, లేత చెట్లు అనమాట. పెద్ద పెద్ద ఇవి వాడం మేము. అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.